Nandyal పట్టణం చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు చాలా మంది అనారోగ్యం నిర్లక్ష్యం వాయించడమే కాకుండా ప్రైవేట్ హాస్పిటల్ కి వెళ్లి చూపించుకోవాలంటే ఖర్చుతో కూడిన పనిని చాలా మంది అనారోగ్య పాలవుతున్నారు. నంద్యాల పట్టణం చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు చాలా మంది అనారోగ్యం నిర్లక్ష్యం వాయించడమే కాకుండా ప్రైవేట్ హాస్పిటల్ కి వెళ్లి చూపించుకోవాలంటే ఖర్చుతో కూడిన పనిని చాలా మంది అనారోగ్య పాలవుతున్నారు. వీరందరి కోసం బద్రిష్ జయ ఆర్థో హాస్పిటల్ వైద్య నిపుణులు బద్రిష్ ఆధ్వర్యంలో రైతులు, పేద ప్రజల కోసం 33 రకాల పరీక్షలు చేయించుకోవడానికి అతి తక్కువ ఖరీదుతో 29, 30 తేదీలలో వారి కోసం క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని వైద్య నిపుణులు బద్రిష్ తెలిపారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో వైద్య నిపుణులు బద్రీష్ మాట్లాడుతూ, చాలా మంది రైతులు, ప్రజలు 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు దాటిన వారు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలంటే అధిక ఫీజు అవుతుందని చాలా మంది ఇబ్బందులు పడుతున్నారని, వారిని గమనించి బద్రిష్ జయ ఆర్థో హాస్పిటల్ వారి కోసం ఒక్క అడుగు ముందు వేయడం జరిగిందని, 29, 30వ తేదీన మనిషిలో ఆరోగ్యానికి సంబంధించి 33 రకాల పరీక్షలు అతి తక్కువ ఫీజుతో పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని చుట్టుపక్కల ప్రజలు, పట్టణ ప్రజలు ఉపయోగించుకోవాలని తెలిపారు.
నంద్యాల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకి శుభవార్త. నంద్యాల బద్రీష్ జయ ఆర్థో హాస్పిటల్, మధుమణి హాస్పిటల్ ప్రక్కన మేము 3 మంత్స్కి ఒకసారి, క్వార్టర్లీ కానీ 6 మంత్స్కి ఒకసారి నిర్వహించే వివిధ రకాలమైన రక్త పరీక్షలు తక్కువ ధరలో రేపు ఎల్లుండి క్యాంప్ నిర్వహించడం జరిగింది. అమూల్య డయాగ్నోస్టిక్ సర్వీసెస్ అని హైదరాబాద్ వారిచే చేస్తున్నాయి. ఈ 33 రకాల పరీక్షలు కేవలం 800కు మాత్రమే చేయబడును. పేషెంట్లందరూ పడిగడుపున రావాలి, ఏమీ తినకుండా రావాలి. రేపు ఎల్లుండి అంటే శనివారం, ఆదివారం ఈ క్యాంపు నిర్వహించబడుతుంది అమూల్య డయాగ్నోస్టిక్ సర్వీసెస్ ద్వారా. ఈ దీంట్లో ఏమేమి వస్తాయంటే CBP, complete urine examination, lipid profile, renal profile, liver function test, serum electrolytes, blood sugars వస్తాయి. దీంతోపాటు విటమిన్ డి, విటమిన్ B12 తక్కువ ధరకి చేయబడును. థైరాయిడ్ కూడా చాలా తక్కువ ధరకి చేయబడును. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు, మన కంప్లీట్ ప్రొఫైల్ మనకు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, ఎస్పెషల్లీ 40 నుంచి 50 ఏళ్ళ వాళ్ళు, మాకేం ఉండవులే, మేము బాగానే ఉన్నాంలే అని అనుకుంటుంటారు చాలామంది. వాళ్ళందరూ కూడా ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా, ఏమున్నా మనకి ఒకసారి పరీక్షలు చేసుకుంటే మనకి మాస్టర్ హెల్త్ చెకప్ మామూలుగా 3 నుంచి 4 వేలు అవుతుంది. ఇప్పుడు కేవలం 800లోనే కంప్లీట్ హెల్త్ చెకప్ అయిపోతుంది. దీన్ని సద్వినియోగం చేయగలరు.